ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సర్వశక్తివంతుడైన బాబాతో బుద్ధియోగాన్ని లగనము చేయటము ద్వారా శక్తి లభిస్తుంది. స్మృతి ద్వారానే ఆత్మారూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ పవిత్రముగా సతో ప్రధానముగా తయారవుతుంది. సంగమయుగములో మీరు శీతలముగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. శీతలము అనగా పవిత్రముగా కావటము. ఈ పురుషార్థముతోనే మీరు దేవతలుగా తయారైపోతారు. ఎప్పటి వరకు మీరు శీతలముగా కారో అప్పటి వరకు కూడా దేవతలుగా తయారు కానే కాలేరు. సంగమయుగములో శీతల దేవీలుగా తయారయ్యి అందరిపై జ్ఞానపు జల్లును కురిపిస్తూ ఉండండి. అందరినీ శీతలముగా తయారు చేయండి. అందరి దాహాన్ని తీర్చాలి. స్వయము శీతలము కావాలి మరియు అందరినీ తయారు చేయాలి. పరమాత్మ బ్యాటరీ ఎప్పుడూ డిశ్చార్జ్ కాదు. వారు సంపూర్ణ సతోప్రధానులు. ఆత్మారూపీ బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది మరియు ఛార్జ్ కూడా అవుతుంది. ఇప్పుడు ఏ ఆత్మారూపీ జ్యోతిలోనూ శక్తి లేదు. ప్రతి ఆత్మాదీపము ఆరిపోయే సమయానికే తండ్రి వస్తారు. జ్ఞానయోగాలనే నేతిని వేస్తారు. ఇప్పుడు మీరు శక్తిని నింపుకునేందుకు సర్వశక్తివంతుడైన బాబాతో బుద్ధియోగాన్ని జోడించాలి. ఇప్పుడు ప్రతి ఆత్మలోనూ శక్తి తక్కువైపోయింది. శక్తి ఒకేసారి తగ్గిపోతే శరీరము కూడా ఉండదు. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పూర్తిగా పవిత్రమవుతుంది. సత్యయుగములో మీ ఆత్మారూపి బ్యాటరీ పూర్తిగా ఛార్జ్ అయ్యి ఉంటుంది. మెల్లమెల్లగా కళలు తగ్గుతూ ఉంటాయి. అనగా ఆత్మారూపి బ్యాటరీలో ఛార్జ్ తక్కువవుతుంది.
తండ్రిని స్మృతి చేయటము ద్వారా మరలా శక్తి నిండుతుంది. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు, మిగిలిన వారు అందరూ వారి యొక్క రచన. ఒక్క అనంతమైన తండ్రియే అందరికీ రచయిత. బేహద్దు తండ్రిని స్మృతి చేస్తే బేహద్దు వారసత్వము లభిస్తుంది. శివబాబా ఎప్పుడూ తల్లి గర్భము ద్వారా జన్మ తీసుకోరు మరియు దేవీ దేవతలలాగా కూడా జన్మ తీసుకోరు. పిల్లలందరికీ స్వర్గరాజ్యాన్ని ఇవ్వటానికి ఈ ప్రజాపిత బ్రహ్మ తనువులో పరకాయ ప్రవేశము చేస్తారు. ఈ బ్రహ్మయే మొట్టమొదట నెంబర్ వన్ పతితముగా, మరలా వీరే నెంబర్ వన్ పావనముగా అవుతారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. ఆ తరువాత శ్రేణిలో ఉన్నవారు దేవతలు. దేహధారి అయిన మనిషిని ఎప్పుడూ భగవంతుడు అని పిలవరాదు. పరమాత్మ ఈ బ్రహ్మ శరీరము ఆధారంగా తీసుకొని వస్తారు. మీకు జ్ఞానాన్ని వినిపిస్తున్నది నిరాకారుడైన శివబాబాయే. ఇప్పుడు మీరు ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి. మరలా స్వర్గములో రాజ్యము చేయాలి. సత్యయుగపు దేవీ దేవతలు ఎప్పుడైనా ఇళ్ళు వాకిళ్ళు వదిలారు అని విననే విని ఉండరు. అది సంపూర్ణమైన సుఖ ప్రపంచము. ఇప్పుడు మీరు అనంతమైన సన్యాసమును చేస్తున్నారు. బుద్ధి ద్వారా ఇల్లు వాకిళ్ల స్మృతిని పూర్తిగా తొలగించి వేయాలి. ఇది అనంతమైన సన్యాసము. ద్వాపరయుగము నుండి అనగా అర్ధకల్పము మీరు హద్దు సన్యాసమును చేశారు. సత్యయుగంలో హద్దు సన్యాసము, బేహద్దు సన్యాసము ఏదీ ఉండదు. ఇప్పుడు మీ బుద్ధి స్వర్గము వైపుకు ఉంది. నేడు మనుషులు అందరూ నరకములో వేలాడుతూ ఉన్నారు. పిల్లలైన మీరు బాబా స్మృతిలో వేలాడుతున్నారు. తండ్రి మిమ్మల్ని శీతలాదేవీలుగా తయారు చేసేందుకు జ్ఞానచితిపై కూర్చోబెట్టారు. మీ పేరే శీతలాదేవి. ఈ భారతదేశాన్ని శీతలంగా తయారు చేసిన వారు పిల్లలైన మీరే. నేడు అందరూ కామచితిపై తగలబడుతున్నారు.
మీరు శీతలాదేవీలు. అందరిపై జ్ఞానపు శీతల జల్లులను చిలకరించాలి. మీరు అందరినీ శీతలముగా చేయటానికి వెళ్ళాలి. ఇవి జ్ఞాన బిందువులు. ఈ జ్ఞాన బిందువులు ఆత్మపైన వేయబడతాయి. ఆత్మ పవిత్రమైతే శీతలమైపోతుంది. ఈ సమయంలో ప్రపంచమంతా కామచితి పైకి ఎక్కి నల్లగా అయిపోయింది. బాబా పిల్లలైన మీకు కలశాన్ని ఇచ్చారు. ఈ కలశముతో మీరు శీతలమవుతారు. ఇతరులను కూడా శీతలముగా తయారు చేయండి. ఇక్కడ మీరు ఇళ్ళు వాకిళ్లను వదిలే ప్రసక్తియే లేదు. ఇప్పుడు మీ బుద్ధియోగము పాత ప్రపంచము వైపునకు వెళ్ళనీకూడదు. బాబాతోటే బుద్ధి వేలాడుతూ ఉండాలి. ఎందుకంటే మీరందరూ బాబాతో పాటు ఇంటికి వెళ్ళాలి. సూర్యవంశంలోకి మొట్టమొదట వచ్చేందుకు నిశ్చయ బుద్ధి గలవారు అయ్యి పూర్తి మార్కులను పొందాలి. పక్కా బ్రాహ్మణులుగా కావాలి. బాబా జ్ఞానము ద్వారా భారతదేశము మరలా శిరో కిరీటముగా అయిపోతుంది. వరదానము: బ్రాహ్మణ జీవితములో శ్రేష్ఠ స్థితి రూపీ మెడల్ను ప్రాప్తి చేసుకునే నిశ్చింత చక్రవర్తి భవ. మీరందరూ మీ స్వస్థితిని చాలా మంచిగా తయారు చేసేందుకొరకే బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణ జీవితంలో శ్రేష్ఠ స్థితియే మీ ప్రాపర్టీ. ఇదే బ్రాహ్మణ జీవితపు మెడల్. స్లోగన్: అపారమైన నిశ్చయముతో మరియు నషాతో నా బాబా అని అనండి. అప్పుడు మాయ సమీపంగా కూడా రాలేదు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.